మన ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు కూడా కాలేదు ఆరులో ఐదు గ్యారంటీలను అమలు చేసినాం ఆడబిడ్డల కార్టీసీలో ఉచిత ప్రయాణం ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అదే విధంగా పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఉచితం అదే విధంగా ఇందిరమ్మ ఇండ్లు నాలుగున్నర లక్షలతోటి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మంజూరు అంటున్నాడు మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదని అందుకే ఈ వేదిక మీద నుంచి కేటీఆర్ కో సూచన చేస్తున్నా కేటీఆర్ నువ్వు పని చెయ్యి నీకు సినిమా మిత్రులు ఉన్నారు కదా మంచిగా చీర కట్టుకొని ముస్తాబ్ అయ్యి ఆర్టీసీ బస్సు ఎక్కువ కేటీఆర్ మా ఉచిత పథకాలు అమలు అవుతున్నాయో లేదో అన్నం ఉడికిందా లేదా అని ఒక్క మెతుకు బట్టి చూస్తాం మా గ్యారంటీలు అమలు అవుతున్నాయో లేదో తెలియాలంటే నువ్వు చీర కట్టుకొని ఆర్టీసీ బస్ ఎక్కు హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి జోగులాంబ తల్లి ఆశీర్వాదానికి నిన్నెవరైనా ఒక్క పైసా అడుగుతే మా పథకాలు అమలు కానట్టు అడగకుండా జోగులాంబ దగ్గర దించుతే మా గ్యారంటీలు అమలు అయినట్టు